విషయం ఏంటంటే మేము అరుణాచలం నుంచి స్టార్ట్ అయిన ఒక వన్ అవర్ తర్వాత ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కార్లో ఇంకా మ్యాచ్ చూసుకుంటా ఇక్కడ నుంచి అయితే మేము కాంచీపురం అయితే స్టార్ట్ అయిపోయాం. మేబీ ఇంకా చూడండి ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఇంకా ఫిఫ్టీ సిక్స్ కేఎం ఉంది. వన్ అవర్ ఎయిటీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది ఇక్కడ నుంచి కాంచీపురం రీచ్ అవడానికి. ఏసీ కట్టేశారుగా. మేము అరుణాచలం నుంచి కంచి అయితే వెళ్తున్నాం, కాంచీపురం వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే మేము నేషనల్ హైవే మీద లేము. ఇది స్టేట్ హైవే అంటే ఇలా ఉంటది. చూసి చాలా కాలమైన తెలుగు వాళ్ళకి, అందులోనూ మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి స్టేట్ హైవేస్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూడండి. ప్రజెంట్ అయితే మేము తమిళనాడులో ఉన్నాం అనమాట. తమిళనాడులో అరుణాచలం నుంచి కంచి కాంచీపురం వెళ్తున్నాం. స్టేట్ హైవేస్ చూ చూడడం మర్చిపోయిన తెలుగు వాళ్ళ కోసం నేనైతే కంపారిజన్ చేస్తాను ఖచ్చితంగా. ఏపీ, తెలంగాణ అండ్ తమిళనాడు. ఇప్పుడు ఈ ట్రిప్ అయ్యేటప్పటికి వేరే స్టేట్ కూడా కలవచ్చు. ఆ నాలుగు స్టేట్ హైవేస్ ఎలా ఉంటాయి అంటే స్టేట్ హైవేస్ ఎలా ఉంటాయి, నేషనల్ హైవేస్ ఎలా ఉంటాయి అనేది కంపారిజన్ చాలా మందికి తెలుసు. నేషనల్ హైవేస్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఉండదు, మధ్యలో డివైడర్ ఉండి ఉంటుంది. స్టేట్ హైవేస్ అంటే మినిమం ఈ ఎథిక్స్ ఈ ఇలా ఉంటాయి అనమాట. మినిమం క్వాలిటీస్ అయితే ఇలా ఉంటాయి నీట్గా, మధ్యలో జీబ్రా క్రాసింగ్ కింద ఉంటుంది. అట్ the same time ఏంటంటే పార్క్ రెండు సైడ్స్ రోడ్స్ని విడదీస్తాం, మళ్ళీ ఒక మార్జిన్ లైన్ ఉంటుంది, సైడ్స్ లైన్లు ఉంటాయి. స్టేట్ హైవే అంటే మినిమం ఈ క్వాలిటీస్ మినిమం చూడండి. మీకు ఇక్కడ నుంచి మీరు ఎంత దూరం చూసినా ఒకసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి ఒకసారి, ఇదిగో చూడండి, ఎంత దూరం చూసినా స్టేట్ హైవే అంటే ఇలాగే ఉంటుంది. అండ్ ఇంతకుముందు మీరు చూసింది తమిళనాడులో ఉన్నటువంటి స్టేట్ హైవే అనమాట. ఇప్పుడు మేము శ్రీశైలం వెళ్ళేటటువంటి మార్గంలో ఉన్నటువంటి స్టేట్ హైవే ఇది. చూడండి, ఇంచుమించు రెండు సిమిలర్గానే ఉంటాయి. తమిళనాడు అండ్ తెలంగాణ సిమిలర్గా ఒకేలా ఉంటాయి. అంటే నేను ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు స్టేట్ల స్టేట్ హైవేస్ అంటే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కుదిరితే కర్ణాటక స్టేట్ హైవేస్ నాలుగు కూడా ఒకసారి నేను మీకు ప్లే చేసి చూపిస్తాను అనమాట. ఏ స్టేట్ హైవే బాగుందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు జెన్యున్గా కామెంట్ అయితే చేయండి. అసలు స్టేట్ హైవే అంటే మినిమం దానికి ఉండాల్సింది ఏంటనేది. ఇప్పుడు మీరు చూడండి, ఇది అయితే బస్సు అయితే వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి కండిషన్ చూడండి, బస్సు పరిస్థితి మా పరిస్థితి కూడా
కోతులు ఇబ్బంది పడిపోతుంది.
మా వల్ల అంటే ఈ వెహికల్స్ వల్ల జంతువులు అయితే ఇబ్బంది పడుతుంది. చూడండి మా వెహికల్ ఎక్కడికి వస్తుందో, డివైడర్ దాటి సెకండ్ డివైడర్ ఎక్కేసాం అనమాట. ఇది ప్రజెంట్ ఈ ఏపీ రోడ్స్ మీద ఉన్నటువంటి సిచ్యువేషన్. ఒక సాధారణ ఒక సాధారణ ట్రావెలర్స్ కనుక ఈ రోడ్లో వస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మీరు ఊహించుకోండి. అయితే కంచి అయితే వచ్చేసాం. బ్యాక్ సైడ్ చూడొచ్చు, అక్కడైతే వెహికల్ పెట్టాం. ఇక్కడ చూస్తే ఆలయ గోపురం అయితే ఉంది. సో లోపలికి వెళ్ళి మొబైల్ కనుక లోపల అలా ఉంటే చూపిద్దాం, లేదంటే ప్రజెంట్ అయితే క్యూ లైన్లో ఉన్నాం.
లోంచి దర్శనం అయిపోయిన తర్వాత వచ్చేటటువంటి భక్తులు అనమాట వాళ్ళంతా కూడా. ఇది ఆలయ తూర్పు గోపురం ఇది. సో దర్శనం అయితే అయిపోయింది. లోపలికి మొబైల్ మొబైల్ అలౌ చేశారు, కానీ మొబైల్లో షూట్ చేయడం అయితే కనుక అలౌ లేదు. మొబైల్ వరకు అలౌ చేశారు. అలా ఇక్కడ చూడొచ్చు, ఆలయ ఏమో ధ్వజస్తంభం అనమాట, నూతనంగా పెట్టినట్టున్నారు ఇది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ గోపురం, ఇదంతా కూడా క్యూ లైన్స్. ఇంతకుముందు ఎందులోంచి వెళ్ళాం. ఇప్పుడు మీరైతే కనుక టెంపుల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చూపిస్తున్నారు. అలాగే ఇందాక ఒక విషయం అయితే కనుక నేను ఫినిష్ చేయలేదు, ఏంటంటే మూడు స్టేట్ హైవేస్ చూపించాను కదా. మూడు స్టేట్ హైవేస్లో మీకు ఏది బాగుంది, ఏది బాగోలేదు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా ఉద్దేశం ఏంటంటే స్టేట్ హైవేస్ అనేదానికి ఒక స్టాండర్డ్స్ అనేవి ఉంటాయి అనమాట. అలా లేనిది ఏదైనా అనేది మీరు కామెంట్ చేయండి. ఇప్పుడైతే కనుక నేను కాంచీపురంలో అయితే ఉన్నాను, కంచి కామాక్షి అమ్మవారి ఆలయం దగ్గర అయితే ఉన్నాను. ఆలయంలోనైతే కనుక దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. లోపలైతే కనుక కుంకుమ అయితే ఇచ్చారు వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడాను. ఉన్నటువంటి కొలను అనమాట ఇది, కంచి కామాక్షి ఆలయంలో ఉన్నటువంటి ఆలయ కొలను చాలా బాగుంది. వావ్. ఆ కింద లేయర్స్లో కూడా మనం అక్కడ స్టెప్స్ కనబడుతున్నాయి కదా, ఆ స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఆలయ గోపురం. ఇది ఇది ఆలయ గోపురం, బంగారు తాపడంతో చేసిన ఆలయ గోపురం ఇది. చూడండి వాటర్ భలే వస్తుంది కదా, అది సూపర్ అనమాట. కోనేరు ఇది. అలాగే ఇది దక్షిణ గోపురం. ఇక్కడ ఉన్న కోనేరు అయితే కనుక చాలా బాగుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడైతే కొంతసేపు అయితే స్పెండ్ చేస్తున్నారు. దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా చెన్నై అయితే వెళ్ళిపోతున్నాం. కాంచీపురంలో అమ్మవారి దర్శనం చేసేసుకున్న తర్వాత కాంచీపురం నుంచి మేము డైరెక్ట్గా అయితే కనుక చెన్నై అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది చెన్నై హైవే అనమాట. ప్రజెంట్ అయితే ఈ చెన్నై హైవే నుంచి కాంచీపురం అరుణాచలం దర్శనం అయిపోయిన తర్వాత కాంచీపురం వెళ్ళాం. కాంచీపురం దర్శనం అయిపోయిన తర్వాత ప్రజెంట్ అయితే మేము చెన్నై వెళ్తే వెళ్తున్నాం. చెన్నైలో అయితే కనుక ఒక త్రీ టు ఫోర్ డేస్ మాకు చెన్నైలో కొంచెం పర్సనల్ వర్క్స్ ఉన్నాయి. నవీన్కి గారికి పర్సనల్గా వర్క్స్ కొన్ని వర్క్స్ ఉన్నాయి, నాకు కూడా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయన్నమాట. ఈ వర్క్స్ ఫినిష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక two to three days gap తీసుకుని మళ్ళీ అయితే కనుక ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ చెన్నై, చెన్నై పక్కనే ఉన్నటువంటి మహాబలిపురం, మహాబలిపురం నుంచి ఫస్ట్ కుదిరితే పళని కానీ, లేదంటే త్రివేంద్రం కానీ, లేదంటే మధురై కానీ, ఈ ట్రిప్స్ అయితే ఉంటే కంప్లీట్గా ఈ ట్రిప్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏపీలోకి ఎంటర్ అవగానే పెద్ద తిరుపతి దర్శనం చేసుకున్న తర్వాత లాస్ట్లో మ్యాక్సిమం ట్రిప్ అయితే కనుక క్లోజ్ అవుతుంది అనమాట. మ్యాక్సిమం ఇంకా మేము చెన్నైలో త్రీ డేస్ స్టే చేసిన తర్వాత ఇంకా maybe three to four days ఇంకా ఈ ట్రిప్స్లోనే ఉంటాం. కంప్లీట్గా ఇప్పటికే త్రీ ట్రిప్ స్టార్ట్ అయ్యి ఇది ఫోర్త్ డే అనమాట. మేము ఈ ఫోర్ డేస్లోనైతే కనుక ఎక్కడైతే ఎక్కువగా ఇబ్బంది పడింది అయితే ఏం లేదు, ఫుడ్ గురించి కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పడింది అయితే లేదు. అలాగే ఈ సౌత్ ఇండియా ట్రిప్లో ప్రతి విషయాన్ని కూడా నేను మీకు ప్రతి ఏరియాని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అలాగే ట్రిప్ అంతా అయిపోయిన తర్వాత అసలు మేము ఎన్ని టెం ఎన్ని టెంపుల్స్కి వెళ్ళాం, టోటల్గా ఈ ట్రిప్కి అయిన బడ్జెట్ ఎంత, మీరు కనుక ఇలా ట్రిప్కి వెళ్ళాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా కంప్లీట్గా చెప్తాను. అలాగే ఎవరికైనా కనుక ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలనిపిస్తే మీకు ఏమైనా సజెషన్స్ కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు కాల్ చేస్తాను. కావాలంటే నా నెంబర్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు అటు ఆంధ్ర, ఒరిస్సా, తెలంగాణ, అలాగే ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఇలా ఏ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినా నా సైడ్ నుంచి నా హెల్ప్ ఉంటుంది.